వాన వస్తుందిగా, ఇవాళ క్యాన్సిల్ అయింది. మరి ఇంకెక్కడ వెళ్ళొస్తే వెళ్ళొస్తాయి, ఆ బస్సు లేకపోతుంది.
టాటర్ రామని టాటర్ ఎదర.
వాన వస్తుందండి, అసలు వాగు నెల ఎప్పుడు అయిందని చెప్పారు ఓనర్ గారికి.
వీళ్ళనే కొద్దిగా అవతల దింపని అన్నాడంట. వీళ్ళని వీళ్ళని అడిగారంట, ఆయన ఎక్కించుకోడు అన్నాడంట. తాట్రా వచ్చేదా తాట్రా.
నమస్కారం అండి. గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాగులు, వంకలు, అలాగే రోడ్ల మీద కూడా ఇలాగా కాలువలు భయంకరంగా వస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రయాణాలన్నీ కూడా రద్దు చే చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఈరోజు డిపార్ట్మెంట్లకి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సహకరించి వాగుల వద్ద పహారా కాసి ఎవరిని కూడా వాగులో దిగనివ్వకోకుండా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉంటుంది. అలాగే ఇరవై నాలుగు గంటలు కూడా మేమందరం కూడా ఈ ప్రజా సేవ కోసం ఉన్నాం కాబట్టి తప్పకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలకి ఎటువంటి అపాయం కలిగినా కూడా దగ్గరుండి చూసుకునే విధంగా మేము చూస్తున్నాం. అలాగే ముఖ్యంగా కుకునూరు, వేలేరుపాడు, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం మండలాల్లో ఎక్కువ కల్వర్ట్.